చాలు ఇంకా.
హాయ్ అండి. ఈరోజు మా ఆవిడ బర్త్డే అండి. మేము ఎప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోలేదు, కానీ ఈరోజు చేసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే యూట్యూబ్లో మేము లైవ్లో మాట్లాడుతున్నాం. ఫస్ట్ సారిగా చాలామంది మమ్మల్ని విషెస్ చెప్పారు, వాళ్ళ కోసమే మేము సెలబ్రేషన్ చేస్తున్నాం. మాకు బంధువులని వాళ్ళు ఎవరు ఎప్పుడు విషెస్ ఎప్పుడు చెప్పలేదండి. ఈరోజు చాలామంది విషెస్ చెప్పారు. ఆ ఆనందానికి మా ఆవిడ తెలియకుండా చెప్పలేదు ఇలా సెలబ్రేషన్ చేస్తానని చెప్పకుండా సర్ప్రైజ్ కేక్ తెచ్చాను. ఇది మా ఆవిడకి చెప్పకుండా తెచ్చాను కేక్, సర్ప్రైజ్ చేద్దామని. ఎందుకంటే ఎప్పుడు మనకు లేవు కదా ఇది అంది. కానీ ఈ సంవత్సరం నుంచి చేసుకోవాలనుకుంటున్నామండి. ఎందుకంటే ఎప్పుడుండే బాధలు, ఎప్పుడుండే కష్టాలు, ఎప్పుడుండే ఇబ్బందులే. కానీ ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూడా మిస్ అయితే ఇంకా జీవితానికి అర్థం ఉండదు, పరమార్థం ఉండదు. పద్మ 44వ సంవత్సరం నుంచి నిండి 45 సంవత్సరాలు అడుగు పెట్టారు. మీ అమ్మ మీ నాన్న 13 సంవత్సరాలు నా చేతిలో పెట్టారు. నీకు ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుని, ఇక మీద కూడా అలాగే చూసుకుంటే ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా నువ్వు మన కుటుంబ సభ్యులు అందరూ ఉండాలని, మనందరం ఉండాలని కోరుకుంటున్నా. మనందరికీ యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా మనకి బాగా మనందరికి విషెస్ చెప్పారు. వాళ్ళందరూ కూడా చాలా చాలా ధన్యవాదాలు. 45వ పుట్టినరోజు జరుపుకుంటుంది ఆవిడ. 44 నుండి 45 అడుగు పెట్టింది. Happy birthday to you, many many happy returns of day. Okay okay okay, sentiment
sentiment అంటే ఉండాలా కొన్ని కొన్ని.
sentiment ఎక్కువ అయిపోయింది.
ఎక్కువే కాదండి, నాకు నిజంగా స్వచ్ఛమైన ప్రేమ నాదైతే మాత్రం ఇది ఎవరు సెంటిమెంట్ అనుకోవద్దు, ఇది మాత్రం తప్పు అనుకోవద్దు.
అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, భార్య భర్తలు, భార్య పుట్టింటి నుంచి తెచ్చే కట్నం కాదు, మనల్ని ప్రేమగా చూసుకునే భార్య దొరకడం మన అదృష్టం. కట్నం ఎంత తెచ్చాను కాదు, వాళ్ళు ఎంత ఇచ్చాను కాదు, మనల్ని ప్రేమగా చూసుకుంటుందా లేదనేది ముఖ్యం. అలాంటి బంధంని ఎప్పుడు ఎవరు కూడా వదులుకోవద్దు, దూరం చేసుకోవద్దు. ఇలాగే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషంగా జీవించడమే జీవితం.
అక్కడే అంతే.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to dear mamma.
చాలు చాలు ఇంకా
Happy birthday కాదు నాన్న, హ్యాపీ బర్త్డే.
ఏదో ఒకటిలే అమ్మా.
చాలు చాలు చాలు
హ్యాపీ బర్త్డే మా.
Happy birthday,
చాలు చాలమ్మా, చాలు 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 ఇంకా చాలు
చాలు చాలంటే
happy birthday to you Padma.
చాలు బుజ్జి, ఇంకా చాలు వద్దు. అబ్బా దిష్టి తగులుతుందేమో మళ్ళా.
ఇది Snow snow.
దీని కేక్ అంటే ఇష్టమే. ఇదిగో
కేక్ అంటే ఇష్టమే.
నాకు పెట్టు.
తిన్నాను. కేక్ అంటే ఇష్టమే నీకు.
ఓకేనా? సెలబ్రేషన్స్ ఇలాగే ఉండాలి.
నిజంగానే ఈ సంవత్సరం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక కొత్త ఉత్సాహం వచ్చినట్టుంది. ఇలాంటి ఆనందాలు మా కుటుంబం సుసంతోషం వర్ధిల్లాలని మేము ఆశీర్వదించండి.
మమ్మల్ని ఈ విధంగా ప్రోత్సహించిన వాళ్ళు ఒకరున్నారు, వాళ్ళ పేరు నేను చెప్పను.
వద్దు.
హ్యాపీ బర్త్డే మా.
చాలు.
హ్యాపీ బర్త్డే మా.
ఈ సంవత్సరం మా ఆవిడ బర్త్డే సెలబ్రేషన్ ఇలా జరిగింది. ఇలాంటి సెలబ్రేషన్ ముందు ముందు మేము చాలా జరిపించుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సుల వల్ల ఇలాగే జరగాలి. మీరు అందరూ ఆశీస్సులు అందించండి. మీ ఆశీస్సులు ఉన్నంతకాలం మేమందరం హ్యాపీగానే ఉంటాం. మేము మా కుటుంబ సభ్యులు, అలాగే మీరు కూడా హ్యాపీగా ఉండాలి. ఇంకా మా యూట్యూబ్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ. మా ఫ్యామిలీకి చాలా చాలా ధన్యవాదాలు. మెనీ మెనీ thanks.
మీ సపోర్ట్ ఇలాగే ఉండాలా.
మీ సపోర్ట్ ఎల్లవెల్ల మాకు ఇలాగే ఉండాలి.
అది thank you అండి.
బాయ్.
బాయ్.
అలా.